సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం ముప్పై నాలుగు. సమయం. సమయాన్ని సద్వినియోగపరచుకోవటం ఎలాగో చెప్పమని పూజ్యశ్రీ మాస్టర్ గారిని ఒక భక్తుడు అడిగిన దానికి వారిచ్చిన వివరము పూజ్యశ్రీ అమ్మగారు ఈ వ్యాస రూపంలో మనకు అందిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు సాయిబాబా పత్రికలో ముద్రితము. ఒకసారి పూజ్యశ్రీ మాస్టర్ గారిని ఒకరిలా అడిగారు, సమయాన్ని సద్వినియోగపరచుకోవటం ఎలాగో చెప్పండి మాస్టర్ గారు. అందుకు పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా చెప్పారు, మొదటగా సమయం చాలా విలువైనదని గుర్తించాలి. ఎందుకంటే రోజురోజుకి మన ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. అంటే మనకున్న సమయం తగ్గిపోతున్నదన్నమాట. ఈ విషయం పదే పదే మననం చేసుకుంటూ ఉండాలి. తర్వాత మనం చేసే పనులలో, మాట్లాడే మాటలలో ఏవి వ్యర్థమైనవో విశ్లేషించుకోవాలి. ప్రతిదానిని ఇది ఇప్పుడు అవసరమా అని ప్రశ్నించుకోవాలి. అవసరమైనదైతే పర్వాలేదు, అనవసరమైనదైతే ఈసారి ఇలా చెయ్యకూడదు అని నిర్ణయించుకోవాలి. అలా చేస్తూ ఉంటే మనకు ఎన్నో విషయాలు వ్యర్థమా వ్యర్థమైనవని తెలుస్తుంది. ఈ లోకంలో తిండి, గుడ్డ, ఇల్లు ఈ మూడు అత్యవసరమైనవి. వాటి కోసం తప్పక ప్రయత్నించాలి. అయితే వాటి కోసం ఎంతవరకు ప్రయత్నించాలి అనేది ఆలోచిస్తే కానీ తెలియదు. కొన్ని తరాలకు సరిపడే సంపద ఉన్నప్పటికీ ఇంకా ఇంకా సంపాదించాలని ఆరాటము, ప్రయత్నము చేస్తూ ఉండటం చూస్తూనే ఉంటాము. జీవితమంతా వీటిని పెంపొందించుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇక మిగతా విషయాలకు తావెక్కడిది? మనకు మృత్యువు సమీపించినప్పుడు ఇవేవి మన వెంట రావు, అన్నీ వదిలిపెట్టిపోవలసిందే. మరి అంత తాపత్రయం ఎందుకు పడినట్లు? ఆ తాపత్రయంతో చేసే కర్మలు మాత్రమే మన వెంట వస్తాయి. ఉదాహరణకు ఒకనికి డబ్బు చాలా ఉందనుకుందాము. అతడు ఆ డబ్బు సంపాదించడానికి ఎందరి నోళ్లు కొట్టి, ఎందరినో మోసం చేసి అన్యాయంగా సంపాదించాడనుకుందాం. అతనితో పాటు వచ్చేవి ఆ పాపకర్మల ఫలితాలే. సంపాదించిన సంపద వెంటరాదు. ఆ పాప ఫలితాన్ని మరుజన్మలో అంతగానో అనుభవించవలసి ఉంటుంది. అలా కాక మరొక వ్యక్తి తనకున్న సంపదను దానధర్మాలకు ఉపయోగించాడనుకుందాం. ఆ పుణ్యకర్మ వల్ల మరుజన్మలో ఇంకా ఎక్కువ సుఖ సంపదలు పొందుతాడు. అందుకని మన పెద్దలు పాపకర్మలు చెయ్యవద్దని, పుణ్యకర్మలు చేయటం అలవర్చుకోమని చెప్పారు. ఇక్కడ మరొక సూక్ష్మమైన మూలమైన విషయం ఉన్నది. పుణ్యకర్మలు చేసినా పాపకర్మలు చేసినా ఫలితాన్ని అనుభవించటం జరుగుతుంది. కనుక జీవి మళ్ళీ జన్మించవలసి ఉంటుంది. హీన జన్మలు కావచ్చు, ఉత్తమ జన్మలు కావచ్చు. మళ్ళీ ఆ జన్మలలో చేసుకున్న కర్మలను బట్టి మళ్ళీ జన్మలు కలుగుతాయి. వీటికి అంతెక్కడా? ప్రతి జన్మలోనూ సుఖదుఖాలు మిళితమై సుఖమిచ్చినప్పుడు ఆనందిస్తూ, కష్టాలు వచ్చినప్పుడు బాధపడుతూ గడపవలసినది. కష్టాల నుండి బయటపడటానికి అనేక విధాల ప్రయత్నించటం కూడా జరుగుతుంది. అయినా మనం చేసుకున్న కర్మల ఫలితాన్ని మనం అనుభవించి తీరవలసిందే కనుక వాటికి పరిష్కారం లభించదు. అప్పుడు వీటిని పరిష్కరి పరిష్కరించగలవారు ఎవరైనా ఉన్నారా అనే వెతుకులాట ప్రారంభమవుతుంది. అట్టి వారిని అట్టి వాటిని పరిష్కరించగలరు పరిష్కరించగలవారు మహాత్ములు మాత్రమేనని తెలిసి వారి వద్దకు పరిగెత్తటం జరుగుతుంది. వారు మహాశక్తిమంతులు కనుక జీవులను ఉద్ధరించటానికి వచ్చారు కనుక వారి ఉద్ధరణ కార్యక్రమంలో భాగంగా ఏ కారణంగా ఆశ్రయించిన వారినైనా ఉద్ధరించటానికి ప్రయత్నం చేస్తారు. వారిని ఆశ్రయించి ఎంతగా సేవించటం జరుగుతుందో అంతగా ఫలితం ఉంటుంది. వారు మన దుష్కర్మలను పారద్రోలి మనకు శాంతిని ప్రసాదిస్తారు. మనం తిరిగి తిరిగి అలాంటి దుష్కర్మలు చెయ్యకుండా ఉండటానికి ప్రయత్నిస్తున్న కొద్దీ అనుగ్రహం కూడా పెంపొందుతూ ఉంటుంది. వారు తమ చర్యల ద్వారా, బోధనల ద్వారా మనసు మన బోధనల ద్వారా మనల్ని సన్మార్గం వైపుకు నడిపిస్తారు. కనుక మన కర్మలు పుణ్యం వైపుకు మళ్ళుతాయి. ఎప్పుడైతే మనం పుణ్యకర్మలు చేస్తామో మనలో స్వార్థపరత్వము తగ్గుతుంది. అలా ఉండటంలో శాంతిని గుర్తిస్తాము. కనుక ఇంకా సన్మార్గం వైపుకు ప్రయత్నిస్తాము. అంతేకాక మహాత్ముల బోధలు ఆచరించటానికి కూడా ప్రయత్నిస్తాము. అందువల్ల మనకే కాక మన చుట్టూ ఉన్నవారికి కూడా సుఖశాంతులు కలుగుతాయి. ఇంతకంటే కావలసినదేమున్నది? అందుకని మహాత్ముల దర్శన ఆశీస్సుల కోసం తప్పక ప్రయత్నించాలి. లౌకికంగా మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూనే మహాత్ముల బోధలు ఆచరించటానికి ప్రయత్నించాలి. అప్పుడు సమయాన్ని సక్రమంగా వినియోగించటం జరుగుతుంది. అందుకని విలువైన మానవ జన్మను పెంపొ పొందినందులకు అతి విలువైన కాలాన్ని సద్వినియోగపరచుకోవటం ఒక్కటే సరైన మార్గము. అలా సమయాన్ని గడిపినట్లయితే జన్మ సార్థకమవుతుంది. నా ఉద్దేశంలో సమయాన్ని సద్వినియోగపరచుకోవటం అంటే ఇదే అన్నారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పిన ఈ బోధ ఎంతగా ఆచరించటానికి ప్రయత్నిస్తామో అంతగా మన కాలాన్ని సద్వినియోగపరుచుకున్న వారం అవుతాము. ఇటువంటి బోధలు పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పినవి ఏవైనా సరే అడిగినా ఒక్కరికే కాదు అందరికీ వర్తిస్తాయి. కనుక మనం కూడా వీటిని ఆచరించటానికి ప్రయత్నిద్దాము. ఆయన అనుగ్రహాన్ని పొందుతాము. ఆయన అనుగ్రహాన్ని పొందుదాము. జై సాయి మాస్టర్.